గుంటూరులోని స్థానిక చంద్రమౌళి నగర్ మెడెక్స్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఐకేర్ను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో కలిసి గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ నాలుగు వేల మందికి ఉపాధి, పదిహేను వేల మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్న భాష్యం ఇంటి పేరును ఒక బ్రాండ్గా భాష్యం రామకృష్ణ గారు విద్యా సంస్థ నిర్వహిస్తున్నారు. కంటి సమస్యలు ఆరంభ దశలోనే గుర్తించకపోతే విజువల్ పరంగా, కంటి పరంగా తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ఎర్లీగా సమస్యను గుర్తించగలిగితే సరైన చికిత్సకు అవకాశం ఉంటుందన్నారు. డెంటల్, కంటికి సంబంధించిన అనేక ఆధునికమైన వైద్య సేవలను అమెరికా తరహాలో ఇక్కడ ఏర్పాటు చేశారని చెప్పారు. ఎలా అయితే విద్యా సంస్థల ద్వారా సేవ చేస్తున్నారో వైద్య రంగంలోనూ అంతకు మించిన సేవలు చేయాలని భాష్యం రామకృష్ణని కోరుతున్నామన్నారు. ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల బీమా సౌకర్యం, ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు సహాయం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నాయని అన్నారు.
భాష్యం విద్యా సంస్థల ద్వారా ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నటువంటి భాష్యం రామకృష్ణ గారు చుట్టుపక్కల అంటే గుంటూరు ప్రాంతంలో దాదాపుగా నాలుగు వేల మందికి ఉపాధి, పదిహేను వేల మంది స్టూడెంట్స్ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈరోజు చూస్తే చిన్నపిల్లల్లో ఎక్కువ శాతం డెంటల్ ప్రాబ్లమ్స్ కానీ I related problems కానీ వస్తున్నాయి. ఇవన్నీ ఎర్లీగా, ముఖ్యంగా ఐ ప్రాబ్లమ్స్ కనుక ఎర్లీగా ఐడెంటిఫై చేయకపోతే విజువల్ ఇంపైర్మెంట్ తోటి బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా తగ్గిపోతుంది, వాళ్ళలో నేర్చుకునే శక్తి తగ్గిపోతుంది. ఇవన్నీ ఒక మ్యాండేటరీగా సిస్టమేటిక్గా స్క్రీనింగ్ కనుక చేస్తే ఎర్లీగా ఐడెంటిఫై చేసి కరెక్టివ్ గ్లాసెస్ ఇస్తే ఒక వ్యక్తి జీవితాన్ని మార్చేటువంటి విధానం. అలాంటి ఆలోచనతో, గొప్ప ఆలోచనతో బయట వాళ్ళు ఎవరున్నా లేకపోయినా దాదాపుగా తనకున్నటువంటి స్టాఫ్కి కానీ లేకపోతే స్టూడెంట్స్కి కానీ ఒక డెంటల్ కానీ ఒక I clinic కానీ, అదేవిధంగా మానసికంగా ఒక సైకలాజికల్ ఇష్యూస్, ఫియర్స్ ఉంటే వాటి గురించి కానీ, డెర్మటలాజిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలా అన్నిటినీ కలిపి చేయడానికి ఒక అద్భుతమైన ఫెసిలిటీ బిల్డ్ చేశారు. ఇక్కడ చాలా మోడర్న్గా ఉంది, దాదాపుగా అమెరికాలో ఉన్నట్టుగా ఉంది. కాబట్టి కొత్త అంటే తనకున్న దాంట్లో నుంచి తెలివిగా అడ్జసెంట్గా చక్కగా చేసుకుంటా ఉన్నారు. వీరు ఏ విధంగా అయితే కొన్ని వందల బ్రాంచెస్, నూట అరవై బ్రాంచెస్ రెండు మూడు రాష్ట్రాల్లో ఉన్నాయి, ఏ విధంగా స్కూల్స్లో బ్రాంచెస్ పెట్టి అందరికీ మంచి చేస్తూ ఉన్నారో అదేవిధంగా హాస్పిటల్స్ ద్వారా కూడా అదే విధంగా వారు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలుపుతూ మమ్మల్ని ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir, developed కంట్రీస్లో హెల్త్ ఇన్సూరెన్స్ సిస్టమ్ అనేది బ- బాగా ఉంటుంది. పబ్లిక్ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఆ, పెద్ద మొత్తంలో అమౌంట్ పెట్టాల్సినప్పుడు ఇక్కడ అప్పుల పాలు అవుతున్నారు. ఇన్సూరెన్స్ స్కీమ్లు, ఇన్సూరెన్స్ సిస్టమ్ అనేది ఇక్కడ ఎలా బిల్డ్ చేస్తారు?
ఇప్పుడు ఈరోజు చూస్తే ఆయుష్మాన్ భారత్లో కొంత ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చేటప్పటికి ఎన్టీఆర్ దాన్ని తీసుకుంటే ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తూ ఉన్నారు. అంటే దాదాపు ninety five percent to ninety seven percent అన్నీ పోతాయి, వెళ్ళిపోతాయి వీటిల్లో. ఇవి కాకుండా మీరు అన్నట్టు ఎక్కడన్నా ఇబ్బంది అయితే మేమే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొన్ని వందల మందికి ఈ రోజున ఇస్తూ ఉన్నాం. ఇవన్నీ కాకుండా మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ అనేది పెట్టినప్పుడు ఏమవుతుందంటే, మీరు అమెరికాలో తీసుకుంటే అమెరికాలో twenty percent of the G D P health care మీద స్పెండ్ చేస్తారు. ట్వంటీ పర్సెంట్ వంద రూపాయలు కంట్రీకి ఆదాయం వస్తే, అంటే అది కరెక్టా అనేది కూడా కరెక్ట్ కాదు అంత. ఇప్పుడు అంటే కంట్రీలో మనకు పాపులేషన్ ఎక్కువ ఉంది, మన సిచ్యువేషన్ వేరు, మనం అగ్రికల్చరల్ మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళం. హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే మనం కూడా అదేవిధంగా ఖర్చు పెడితేనే వస్తుంది. కాబట్టి నైంటీ ఫైవ్ పర్సెంట్ మన సామాజిక పరిస్థితులకు అనుగుణంగా బ్యాలెన్స్డ్గా ఉంది అనేది నా ఒపీనియన్. మీరు అన్నట్టు ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. డెఫినెట్గా మనం కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఏ రోజైతే వికసిత్ భారత్కి వెళ్తామో అవన్నీ కూడా మనకు కూడా వస్తాయి. Thank you.
Cashless ఉండేదానికి రిలీఫ్ ఎక్కువ ఉంటుంది అనేది.
మాట్లాడు.
గుంటూరు పట్టణంలో ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియగా నేను భావిస్తాను. ఇప్పటి వరకు విద్యారంగంలో పడవెళ్తున్నటువంటి భాష్యం స్కూల్స్ భాష్యం రామకృష్ణ గారి నేతృత్వంలో నూతన అధ్యాయానికి తెరదీసినట్టుగా వైద్య రంగంలో కూడా అడుగు పెడుతూ, మరి ముఖ్యంగా చిన్నారులు ఎక్కువగా బాధపడే అంశాలు ఏంటంటే పళ్ళకు సంబంధించింది, కళ్ళకు సంబంధించింది. ఎందుకంటే మనం ఇంకా నిరక్షరాస్యతతో కూడినటువంటి భావాలతో కూడినటువంటి ఒక మూఢనమ్మకాలతో జీవనం గడుపుతున్న సందర్భంలో వీటిని తొందరగా ఐడెంటిఫై చేయము. వాళ్ళు చెప్పరు, తల్లిదండ్రులు కూడా ఐడెంటిఫై చేయరు. బట్ ఈ రోజున ఇట్లాంటివి ఉండటం వల్ల స్కూల్స్లో చదువుకునే పిల్లలకు కానీ, లేకపోతే ఏ రకంగా ఆయన స్వీయ అనుభవంతో ఈ రోజున ఇలాంటి వాటికి శ్రీకారం చుట్టడం అనేది ఒక నూతన అధ్యాయానికి తెరలేపినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. Wish you all the best అని చెప్పి, ఎందుకంటే నేను చెప్పగలిగేది ఇది ఒక ఆయనకి తెలుసు ఎట్లా సక్సెస్ అవ్వాలనేది. సక్సెస్.